ఏట్రా పరిస్థితి ఈ నల్లకి మీ ప్రాణాయామం బాగా వర్కౌట్ అయిందండి నార్మల్ గానే ఉంది ఇంక డబ్బా పక్కన నాన్నగారు గుడ్ మార్నింగ్ నాన్నగారు గుడ్ మార్నింగ్ తల్లి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మమ్మీ గారు గుడ్ మార్నింగ్ పిన్ని గారు పెద్దవారు ఆహా పద్ధతి పరిఫిని కట్టుకొచ్చినట్టు ఏ ఉన్నారండి అమ్మాయి గారు ఎక్స్ఎంఎల్ఏ ఇంటి సంబంధం తీసుకొచ్చారు నాదేమీ లేదు అంతా నీ ఇష్టమే అని చెప్పాను ఒక్కసారి పిక్కు చూసి లైక్ కొట్టావనుకో నాన్నగారు అయినా మీరు ఏదైనా ఇష్టపడితే తల ఇలా ఒప్పడం తప్ప ఇలా ఎప్పుడైనా ఊపానా నాన్నగారు నిజంగా ఇలాంటి అమ్మాయి పుట్టడం మా ఇంటి అదృష్టం కాదండి మన ఊరి అదృష్టం బాబు గారు మన రైస్ మిల్ లోన్ కట్టలేదు కదా అందుకనే ఆ కార్తీ గారు నోటీస్ పంపించండి ఆడు కబడ్డీ కాకుండా ఈ గేమ్లు కూడా ఆడుతున్నాడా వాడి సంగతి ఏంటో నేను చూస్తాను ఉండమ్మా ఆడపిల్ల నువ్వెందుకు నాన్న మీరు పిల్లిడి కన్నారా పులినా నా ఇంటికి వచ్చే ముందే ఈ పాత సామాన్ తీసేసి కొత్త సామాన్లు గునేయాలమ్మాయి అయ్యాబాయి ఇదేమిడారు వండే మీ ఇంటికి ఇప్పుడికిప్పుడు కోడలు వచ్చేసినట్టు ఎవరమ్మా నువ్వు మా ఇంటికి వచ్చి తలుపులేస్తున్నావు మా ఇంటికే వచ్చానత్తయ్యా అత్తయ్య లే తల్లి సిటీ చైల్డ్లో చీర కట్టుకుని నా ఇంటికి వచ్చినంత సంతోషంగా ఉంది ఏం తీసుకుంటావ్ మీ సాయం తీసుకుంటాను అత్తయ్యా నేనేం చేయగలను అమ్మా మీరే చేయగలరు అత్తయ్యా ఎల్లుండి నా పెళ్ళి చూపాయో ఆహ్ కందారు పడకండి అది మనం చెడగొట్టాలి ఆ కార్తీక్ చెప్దామా ఆహా కార్తీక్కి చెప్తే ఆల్ ది బెస్ట్ చెప్తాడు అందుకే మీకు చెప్తున్నా నేనేం చేయగలను అమ్మా నాకోసం మాత్రం చేయలేరా అత్తయ్యా సింగిల్ గా నేనేం చేయలేను నా తొట్టి గ్యాంగ్ తోటైతే ఏదో ఒకటి చేయగలను హలో నేను రామయ్య మాస్టర్ని త్వరగా స్కూల్ దగ్గరకు వస్తావా గోడలు ఈ గదులు ఈ గ్రౌండ్ ఇక ఇవన్నీ మనకు జ్ఞాపకాలే రామకృష్ణ మెమోరియల్ స్కూల్ ఇక మనకు మెమరీ మాత్రమేనయ్యా అయితే ఇంకేం చేయలేమా సార్ ఇప్పటికే మనం చాలా సార్లు ఆపాం కానీ స్ట్రెంత్ తగ్గిపోయింది ఫ్యాకల్టీ తగ్గిపోయారు ఈ కదే గవర్నమెంట్ మెయింటైన్ చేయలేమంటున్నారు ఈ సంవత్సరం పరీక్షల తర్వాత మూసేస్తాం అంటున్నారు అదేంటి సార్ చదువుని చదివే తినేటం కార్పొరేట్ వచ్చింది కల్పేసుకుపోతుంది ఇప్పటి వరకు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఏడు వేల పైచీలకు స్కూళ్లు మూతపడ్డాయి ఇప్పుడు అందులో ఇంకోటి చేరబోతుంది చేరనివ్వం సార్ అవును సార్ మీరు ఇక్కడే చదివారు మాస్టర్ ఇక్కడే చదివారు మేము ఇక్కడే చదివాము మా పిల్లలు కూడా ఇక్కడే చదవాలి సార్ చదువుతారు ఇది పిల్లల మాటలే కాదు సార్ ఊళ్ళో పలక పట్టుకోవటానికి రెడీ అవుతున్న ప్రతి పసి పిల్లవాడి మాట కూడా అందుకే సార్ మూడు సంవత్సరాలుగా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఒక టీమ్గా తయారు చేశాను త్వరలో నేషనల్ కబడ్డీ ఉంది అందులో గెలిస్తే దేశం మొత్తం తిరిగి చూస్తుంది అప్పుడు మన కష్టం గురించి చెప్తే వెళ్ళిపోయిన డిఓ ఏంటి సార్ దేశం మొత్తం మన గురించి ఆలోచిస్తుంది మంచి జరగాలని కోరుకుందాం రాఖీ పండగ కదా వాడికి ఇష్టం అని పాల తాలికలు చేశాను నువ్వన్నా ఒక మాట చెప్పకూడదు స్పోర్ట్స్ కోటాలో మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడు సిటీ ఛానల్ లో ఒక మంచి అమ్మాయిని కూడా చూశాను చక్కగా ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే అక్క దూరంగా ఉందన్న బాధ అయినా తగ్గుద్ది కదా నువ్వు మాట్లాడరా అక్క మాట్లాడుద్దంట ఏంట్రా పండుగ రోజు కూడా అలా ఉన్నావు నువ్వు వస్తేనే కదక్క పండగ నేను చెప్పాను కదా కార్తీ బావకి పిఎంఓ మీటింగ్స్ ఎక్కువ ఉండడం వల్ల నేను రాలేకపోతున్నానని ప్లీజ్ అండర్స్టాండ్ నేను పుట్టినప్పటి నుంచి నువ్వు రాఖీ కట్టకుండా ఉండటం ఇదే ఫస్ట్ టైం అక్క నేను ఇంటర్లో రాజమండ్రి హాస్టల్లో చదువుతున్నప్పుడు రాఖీ పండగ ఫుల్గా వర్షాలు అసలు కూడా సరిగ్గా లేవు నువ్వు ఎలా వచ్చావో తెలియదు కానీ పొద్దునే రాఖీ కట్టడానికి వచ్చావు మళ్ళీ ఇలాంటి పండగ రాకూడదు అక్క ఈ టైంలో ఎవరమ్మా రేణు తీసులోపల పెట్టు అలాగేనండి ఈ టైంలో ఏంటమ్మా అక్క రాలేకపోయింది కదరా అందుకే చెల్లెళ్ళని పంపించింది మీరు లోపల పదండి మీరు కోట్లు మాత్రమే మాకు కోచండి బయట మాకు దానిచ్చిన మీకు నేనేమివ్వగలమ్మా స్కూల్నివ్వండియా ఇప్పుడే వస్తాను ఉండండమ్మా అక్క అంటే ఎంత ప్రేమండి తనకు కూడా వాడంటే అంతే ప్రేమ ఆ ఫోటోలో చూడండి కబడ్డీ ఎంత బాగా ఆడుతుందో వాళ్ళ చూసి అది దాన్ని చూసి వాడు కబడ్డీ నేర్చుకున్నారు ఊళ్ళో అందరూ ఆడపిల్లలకి ఎందుకు కోచింగ్ ఇస్తున్నాడు అనుకుంటారు నీలో తన తోబుట్టు చూసుకుంటున్నాడన్న విషయం ఎంతమందికి తెలుసు నేషనల్స్ కి సెలెక్ట్ అయ్యాక మీ అందరికి ఇద్దామని ప్యాడ్స్ తీసుకొచ్చాను నమ్మకంతో ముందే ఇస్తున్నాను తీసుకోండి థ్యాంక్స్ అండి పదండి ఇంటి దగ్గర దిగి పెడతాను పదకొండు అయిందమ్మా అసలే రోజులు బాగాలేవు పర్లేదన్యాలో మనకు భయం ఏంటి సరే అయితే నాతో ఫోన్లో మాట్లాడుతూ వెళ్ళండి ఫోన్ నెంబర్ వద్దా నెట్వర్క్ సరిగా లేదని ఎయిర్టెల్ కి మారిపోయాను కదా తెలుసు నెంబర్ చెప్పమా చెప్పు సెవెన్ నైన్ ఎయిట్ వన్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ త్రీ టూ ఈ నెంబర్ మీకు ఒరే ప్రసాద్ ఇన్నాళ్ళు పిందెలు కాయలవడం అంటే ఏటో అనుకున్నాను రా వీళ్ళని చూత అంటే ప్రాక్టికల్ దాకా అర్థమైపోనది వేసుకుని రోజు గ్రౌండ్ కి వెళ్తుంటే ఆటుకాయ వెళ్ళిపోనాదిరా ఏంటమ్మా ఏంట సౌండ్ ఏం లేదన్నయ్య నాకు ఈ కందుకూరు వాళ్ళ పిల్లని చూస్తా అంటే కాకినాడ గొట్టం కాదురాహే తప్ప దీన్ని చూడరా రాజమండ్రి రోజు మెలుకులాగా ఏముందరా ఏమైనా కార్తీక్ గారి చాలా అదృష్టవంతుడ్రా ఎవడైనా రాత్రులు టోషన్ చెప్తుంటారు వీడు కబడ్డీ కోచింగ్ కూడా ఎత్తుంటాడు రా సార్ గురించి తప్పుగా మాట్లాడు ఓ నాయన దీని కోత అదిరిపోనాదిరా ఏమైంది ఫాతిమాకి ఏం లేదన్నయ్య దీంతో కబడ్డీ ఆడాల్సిందేరా అరే నేను వెళ్తానా కోత కబడ్డీ కబడ్డీ కబడ్డీ

ప్రాబ్లం ఓకే మీరు వెళ్తే రెండు నిమిషాల్లో కొట్టేసేవారు కదండీ నేను వెళ్తే ఇప్పుడు మాత్రమే కొట్టగలనరా కానీ వాళ్ళు ఎప్పుడైనా కొట్టగలరు ఆడపిల్లలకు కావాల్సింది బయటికి వెళ్ళేటప్పుడు మాగాడు తోడు కాదు ధైర్యం అనే తోడు